ప్రవచన గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనం. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను. ఈ సంవత్సరం మన వాగ్దానం ఇది మినిస్ట్రీకి. ఇది మినిస్ట్రీకి కాదు, సార్వత్రిక క్రీస్తు సంఘానికి, భూమి మీద ఉన్న ప్రతి సంఘానికి దేవుడిచ్చిన ప్రామిస్ ఏదైనా ఇది ఉందంటే ఇది. సర్వశక్తుడైన దేవుడు మనకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. ఇది దీన్ని విడమర్చి చెప్తే చాలా పెద్ద ప్రసంగం అవుతుంది, కానీ చాలా బ్రీఫ్గా దీన్ని కంక్లూడ్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేవుడు ఎలాంటి దేవుడు? సర్వశక్తి గల దేవుడు. ఆయన ఏమైనా చేయగలడు కదా. అందుకే పాట రాసిరు కదా, ఏమైనా చేయగలవు. ఇప్పుడు అందరి దగ్గర వసూలు చేయించిండా లేదా దేవుడు? ఏమైనా చేయగలడు కదా. ఆడ వసూలే, మీ దగ్గర కూడా వసూలు అవుతాయి కదా. మరి అట్లా ఏమైనా చేయగలడు, ఎందుకంటే ఆయన సర్వశక్తి మంతుడు, ఆయనకు సమస్తము సాధ్యమే. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సర్వశక్తుడు ఉన్నాడు, ఆయన మనకు అపరంజిగా ఉన్నాడట. ఏమున్నాడట? అపరంజి అంటే ఏంటి? అపరంజి అంటే ఏంటండి? బంగారము. బంగారం అనగానే మీకు ఎక్కడికి పోవాలి? 45వ కీర్తనలకు పోవాలి. ఎక్కడికి పోవాలి? 45వ కీర్తన 9వ వచనం.
నీ దయనొందిన స్త్రీలలో రాజులు కుమార్తెలున్నారు.
ఉన్నారు.
రాణి అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది.
రాణి ఓఫీరు వస్త్రధారణతో ప్రాణేశ్వరుని ప్రసన్నతతో వీణా వాయిద్య తరంగాలతో. రాణి ఓఫీరు అపరంజి అంటే ప్రపంచంలో ఏ సంఘానికి దొరకని ఐశ్వర్యవంతమైన బోధ రాణి ఓఫీరు అపరంజి అంటే బంగారం లాంటి బోధ ఇక్కడ దొరుకుతుంది. వేరే దగ్గరికి పోతే ఈ బోధ దొరకదు, వేరే దొరుకుతుంది.
నీ గడ్డలు మాయమైపోతాయి అంటాడు. ఏమంటాడు? నీ గడ్డలు మాయమైపోతాయి, నీ అప్పులు తీరిపోతాయి. ఒకసారి ఒక ఆయన ప్రసంగం చేస్తుండు, మీ ఊర్లో ఎవ్వడు కూడా చపరాసి కాడట, అందరు కలెక్టర్లు అవుతారట. కలెక్టర్ ఆఫీస్లో అందరు కలెక్టర్లు ఉంటారా చెప్పండి? ఏం బోధ అది? దేవుడు మనకు అపరంజి బోధనిచ్చాడు. తర్వాత ఏమన్నాడు? మూలవాక్యం 22-25, సర్వశక్తుడు నీకు అపరంజిగాను అన్నిటిలో నుండి నిన్ను విడిపిస్తాడు. వెండి అనేది విమోచనమునకు గుర్తు కదా. నిన్ను ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయుడై దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము మహావినోదుడాపదల అభయమ భయమ భయమే పుడ మానందమోగ దేవుడే. ఆయన అన్ని పరిస్థితుల నుండి మనల్ని విడిపిస్తాడు. ఆ విడిపించే అంశమే వెండితో పోల్చబడింది. మనల్ని దేవుడు ఎన్ని ఇస్కరియోతు యూదా యేసయ్యను ఎన్ని వెండి నాణేలకు అప్పగించాడు? 10? అది లూకాసు వార్తల్లో తప్పిపోయిన వెండి నాణేల దగ్గర నన్ను కదా. 30 వెండి నాణాలకు యేసయ్యను అప్పగించాడు. అంటే యేసయ్య మనల్ని కాపాడడానికి అతని మూల్యం 30 వెండి నాణేలు. వెండి అనేది విమోచనకు గుర్తు, సాదృశ్యం. Silver is a significance for redemption, but the gold. మీరు మందసం ఎప్పుడన్నా చూసారా? చూసారా అయ్యా? ఆ వీడియోలో చూశారు. కానీ తుమ్మ కర్రతో మందసం చేస్తారు. ఏ కర్రతో? తుమ్మ కర్ర ఎలాంటిది? ఎట్లుంటుంది? అందంగా ఉంటుందా? కర్రే కాకి.
కందెనలాగా ఉంటుంది అది. దాని మీద బంగారు తాపడపు రేకు ఉంటుంది. ఆ తుమ్మ యొక్క నల్లదనం బయటపడకుండా బంగారము రేకు దాని మీద తాపడం చేసి పొదుగుతారు. అట్లా నీలో ఎన్ని లోపాలున్నా, లోపములెన్నో దాగి ఉన్నను, దీవెనలెన్నో దయచేసిన, అవిధేయతలే ఆవరించిన, దీవించిన దేవా. పాటను ఎక్కడ పాడాలన్నా కూడా చాలామంది తెలియదు. ఏమండి, మందసం మీద ఉన్న బంగారపు తాపడపు రేకు ఏంటంటే నీకొచ్చే బోధ ద్వారా నీ వ్యక్తిత్వం అట్లా మారిపోతుంది అనమాట. నేను ఏ పాటి, నా మీద ఎవరున్నారు? యేసును నేను ధరించుకున్నాను. యేసయ్య బంగారం కదా, లోపం ఉందా యేసయ్య లోపల? నేను లోపాలు ఉన్నాయి నా లోపల, కానీ నేను కప్పుకున్న యేసయ్యలో ఏ లోపం లేదు. కనుక నన్ను ఎవడేమన్నా అంటే, జాగ్రత్త, లోపల ఎవరున్నారు? దేవుని కుమారుడైన యేసున్నాడు. బురద నా మీద చల్లుతున్నావు నువ్వు. అందుకనా నా సేవా జీవితంలో ఎన్ని గాయాలో మీకు తెలియదు. రకరకాలుగా బురదలు చల్లిచ్చారు, నా మీద లేని పోనీ కల్పించారు. ఇంటింటికి తిరుగుకుంటా అరుణ్ కుమార్ మంచోడు కాదని చెప్పుకుంటూ వచ్చారు. నేను ఎప్పుడన్నా బోర్డు పెట్టుకున్నానా అరుణ్ కుమార్ మంచోడు? చెప్పండి. ఆదివారం నేను కూడా తప్పులు ఒప్పుకుంటున్నా కదా. నేను పరిశుద్ధుని పరిశుద్ధుని అంటున్నానా, పాపిని అంటున్నానా? మరి నువ్వు పాపివే, నువ్వు పాపివే ఉండి నన్ను పాపి అనడం ఏంద్రా? దొబ్బలు ఎందుకు మైండ్? పాపి, నువ్వు పాపివే అని ఎవరనాలే? పరిశుద్ధుడు అనాలే. నీకే బొచ్చడున్నాయి చుట్టూ. ఇట్లా నేను అన్నా అనుకో, ఎన్నేళ్ళు నా వైపు చూపిస్తున్నాయి? 3 ఏళ్ళు నా వైపు చూపిస్తున్నాయి. చాలామంది అట్లా ప్రయత్నం చేసి అలసిపోయారు. ఆఖరికి వాళ్ళ చెడీలు ఇసుక పడ్డది. ఏం పడ్డది? ఇసుక పడ్డది. యేసయ్య మంచితనాన్ని ప్రశంసించు. మోషే అట్లా, ఆదాం ఇట్లా, సంసోన్ ఇట్లా, నీకెందుకు?
బలహీనులను దేవుడు వాడుకుండా లేదా? సంసోన్ బలహీనుడే కదా, కానీ దినముల అంతమందు ఎంతమందిని చంపించాడు? అసలు బ్రతికి దినములన్న కంటే అంతములను ఎక్కువ మందిని చంపేశాడు. కనుక దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికి లేని నొప్పి నీకెందుకు? వాడుకునేది నువ్వా దేవుడా? ఇప్పుడు నిన్నైనా నన్నైనా ఎవరు వాడుకుంటారు? మరి ఎవరికి అభ్యంతరం ఉండాలి? అరే నువ్వు ఇంత పొడుగు ఎందుకున్నావురా, నేను వాడుకోనని ఆయన అనాలి. నువ్వు ఇంత పొట్టిగా ఉన్నావు ఎందుకురా, నువ్వు నల్లగా ఉన్నావు ఎందుకురా, ఇంత తెల్లగా కోతిలాగా పుల్ల పుల్ల దుడ్డేలాగా ఉన్నావు అని ఆయనకు అభ్యంతరం ఉండాలి. వీళ్ళంతా సైతాన్ గాని ఏజెంట్లు. ఎవరు ఏజెంట్లు? సైతాన్ గాని ఏజెంట్లు. ఎప్పుడు ఇవే చెడ్డ ప్రచారం చేస్తుంటారు అనమాట. యేసును ధరించుకున్నాం, బంగారం అనబడిన యేసును ధరించుకున్నాం. బాప్తిస్మం పొందిన మీరు ఎవరిని ధరించుకున్నారు అన్నాడు? యేసును. గలతీ పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం.
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
మనమందరం ఎవరిని ధరించుకున్నాం? క్రీస్తును ధరించుకున్నాం. క్రీస్తు ఇనుమా బంగారమా? యేసయ్య ఇనుమా బంగారమా? బంగారం. బంగారం వేసుకొని వచ్చిందని చూసి ఎదురా ప్లాస్టిక్ షీట్ కట్టుకున్నావు అంటుండేవాడు. నేను ఎవరిని ధరించుకున్నా? మీరెవరిని ధరించుకుర్రు? కనుక మనుషుల మాటలు పట్టించుకోవద్దు, దేవుని పని చేస్తూనే ఉండాలి. ఇది మన వాగ్దానం. సర్వశక్తుడగు దేవుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన ఈ సంవత్సరమంతా 365 రోజులు దేవుడు నీకు బంగారంగా ఉంటాడు, వెండిగా ఉంటాడు. Take it granted. నీకు తోడుగా ఉండేది ఎవరు? సర్వశక్తి మంతుడు. ఆయన సర్వశక్తుడు. మహోన్నతుని చాటును నివసించేవాడు సర్వశక్తుని నీడను. ఈ సంవత్సరం అంతా నా దాగు చోటు కొండపేటు నీవే నా యేసువా, నా దాగు చోటు.
బలమైన కోట, బలమైన కోట, క్షేమాధారము నా దాగు చోటు, కొండపేటు నీవే నా యేసువా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుడవైన దేవా, ఈ సంవత్సరం అంతా మాకు అపరంజిగాను అలాగే ప్రశస్తమైన వెండిగా ఉంటానని వాగ్దానం చేశావు. నువ్వు మాట తప్పే దేవుడవు కావు. నీవు సెలవిచ్చిన మాటలో ఏది ఎప్పుడూ తప్పి ఉండదు. ప్రభా, అన్నీ మా జీవితంలో నెరవేర్చే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రం. నీలోని అపరంజిని మేము ఆస్వాదించాలి. నీలోని వెండి యొక్క ధన్యతను మేము స్వీకరించాలి. ఈ సంవత్సరం అంతా కొదువలేని జీవితంతో కొనసాగుటకు సహాయం దయచేయమని, ఆనంద పరవశులమై నిన్ను స్తుతించే, కీర్తించే, కొనియాడే నీ బిడ్డలంగా శాశ్వత ఆనంద శాశ్వత శాంతము చేత నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడునైన యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు, మనోహర సావాసం ఇది మొదలుకొని అపరంజిగాను వెండిగాను సర్వశక్తుని బాహు సదా నడిపించునుగాక. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసునామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక. అందరికీ వందనాలు. Wish you happy new year.